నమస్తే అన్న, అందరికీ నమస్కారం. కువైట్లో ఇటీవల కాలంలో మనం చూసుకుంటే కొత్త కొత్త చట్టాలు వస్తూ ఉన్నాయి. ఆ చట్టాలకు అనుగుణంగా కువైటీ ప్రజలు కూడా తమ యొక్క మనసును మార్చుకొని ఆ యొక్క చట్టాలకు అనుగుణంగా ముందుకు వెళుతూ ఉన్నారు. తాజాగా పెళ్లిళ్ళ విషయంలో మనం చూసుకుంటే చాలామంది కువైటీ ప్రజలు ఎవరైతే ఉన్నారో పెళ్లిళ్ళు చేసుకునేందుకు తాము సిద్ధంగా లేమని చెప్పేసి చెబుతూ ఉన్నారు. ముఖ్యంగా పురుషులు ఎవరైతే ఉన్నారో వాళ్ళు ఇబ్బందులు ఎదుర్కొంటూ ఉన్నారో. ఎందుకంటే కువైట్లో మనం చూసుకుంటే మహిళలకైతే పురుషులు కట్నం ఇవ్వాల్సి ఉంటుంది. ఇండియాలో అయితే ఆడపిల్ల వాళ్ళు మగపిల్ల వాళ్ళకైతే కట్నం ఇస్తారు, కానీ కువైట్లో రివర్స్ అన్నమాట. దీంతో చాలామంది కువైట్ యువత ఆ యొక్క కట్నాలు చెల్లించలేక పెళ్లిళ్ళు అయితే చేసుకోవడం మానేస్తూ ఉన్నారని చెప్పి తాజా నివేదిక తెలిపింది. వివరాల్లోకి వెళితే Kuwait Society for the Prevention of Family Disintegration వ్యక్తిగత హోదా చట్టం కారణంగా 1,20,000 మంది అమ్మాయిలు మరియు 1,37,000 మంది యువకులు కువైట్లో ఉన్నవారు వివాహం చేసుకోవడానికి ఇష్టపడడం లేదని చెప్పేసి తాజా నివేదిక తెలిపింది. వాళ్ళు వ్యక్తిగత హోదా చట్టం ఏదైతే ఉందో దాని కారణంగానే మేము పెళ్లి చేసుకోవాలంటే మాకు ఇష్టం లేదని చెబుతూ ఉన్నారు. మరి దీనిపైన కువైట్ ప్రభుత్వం ఏ విధంగా స్పందిస్తుందో వేచి చూడాల్సి ఉంది. కాబట్టి అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి. అందరికీ నమస్తే అన్న, జై హింద్.